స్టీమ్ బర్ఫీ కావలసినవి: విరిగిన పాలు లీటర్, పెరుగు, కండెన్స్డ్ మిల్క్ ముప్పావు కప్పు చొప్పున, పాలు, మిల్క్ పౌడర్, జీడి పప్పు పొడి 4 టేబుల్స్పూన్ల చొప్పున, వెనీలా ఎసెన్స్ పావు చెంచా, కుంకుమపువ్వు కొద్దిగా, నెయ్యి 2 చెంచాలు, పిస్తా పలుకులు చారెడు. తయారీ: పాలలో కుంకుమపువ్వు వేసి మరిగించి దించేయాలి. విరిగిన పాల నుంచి తీసిన పనీర్ను గ్రైండ్ చేయాలి. అందులో పెరుగు, కండెన్స్డ్ మిల్క్, మిల్క్ పౌడర్, జీడిపప్పు పొడి, కుంకుమపువ్వుతో మరిగించిన పాలు, వెనీలా ఎసెన్స్ జోడించి మరోసారి గ్రైండ్ చేయాలి. కేకను నెయ్యి రాసి, గ్రైండ్ చేసిన మిశ్రమం వేసి సమంగా సర్దాలి. దానిమీద పిస్తా పలుకులు చల్లి, స్టీమర్లో సుమారు 20 నిమిషాలు ఉడికించాలి. స్టీమర్ లేకుంటే ప్యాన్లో కూడా ఉడికించవచ్చు. చల్లారాక 2 గంటలు ఫ్రిజ్లో ఉంచి తీసి, నచ్చిన ఆకృతిలో ముక్కలు కోసుకుంటే స్టీమ్ బర్ఫీ సిద్ధమైపోతుంది.